యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మార్కు సువార్త నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానము కొరకు ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. నేటి వాక్య ధ్యానము మాకు దీవెనకరంగా అనుగ్రహించండి. మా ప్రేక్షకులు మిమ్మల్ని గుర్తెరుగుటకు సహాయము చేయండి. నూతన ఎపిసోడ్ సహకారులను పిలవండి ప్రభు. సాంకేతిక అవసరతల నిమిత్తము పదివేల రూపాయలు రుణం చేశాం ప్రభు. దానిని తీర్చుటకు కృపనిమ్మని ప్రార్థిస్తున్నాను. కృప చూపండి. ప్రతి అవసరం మీరు తీర్చగల సమర్థులు. మీపై ఆధారపడుతున్నాం. మేలుతో తృప్తిపరచండి. ఈ సమయంలో మా ప్రేక్షకుల యొక్క రక్షణ కొరకు అర్థిస్తున్నాము, అనుగ్రహించండి. యేసు ప్రభువు ద్వారా అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మార్కు సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనము మీ ఎదుట ఉంచుకొనండి. యేసు తన శిష్యులను పిలిచారు. మార్కు సువార్తికుడు పన్నెండు మంది శిష్యుల యొక్క పిలుపును గుర్చి వ్రాయలేదు. నలుగురు పిలుపే వ్రాశాడు. పేతురు, ఆంద్రయ్య, యాకోబు, యోహాను. కానీ ఇంకా శిష్యులు ఉన్నారు కదా, ఇంకా శిష్యులు ఉన్నారు కదా. యేసుక్రీస్తు ప్రభువు యొక్క శిష్యుల జాబితా మనకు వాక్యంలో కనిపిస్తుంది. పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువును వెంబడించినటువంటి ప్రజలు పన్నెండు మంది ఉన్నారు. ఆ పన్నెండు మందిలో నలుగురిని పిలిచిన పిలుపే వ్రాశాడు. మిగిలిన వారిని పిలిచిన పిలుపు రాయలేదు. కానీ ఈ ఇరవైవ వచనం దగ్గరకు వచ్చేటప్పటికే మనం గ్రహించాల్సింది ఏమిటంటే, శిష్యుల యొక్క రిక్రూట్మెంట్ కంప్లీట్ అయింది. ఎందుకంటే ఆయన కపెర్నహూముకు వచ్చినట్లుగా ఇరవై ఒకటవ వచనం సాక్ష్యం చెబుతారు. కపెర్నహూమునకు వారు వచ్చేటప్పటికి వారు ఇతర శిష్యులను కూడా కలిగి ఉన్నారు. పేతురు అత్తగారి ఇంటికి యేసు వచ్చారు. అక్కడ ఆమె వ్యాధిగ్రస్తురాలై ఉంది, జ్వరంతో బాధపడుతోంది. ప్రభు విడిపించాడు. అప్పటికి శిష్యులు ఉన్నారు. కనుక యేసు కపెర్నహూమునకు వచ్చిన సందర్భానికి శిష్యులు పిలువబడే ఉన్నారు. కాబట్టి ఒక్కొక్క ఇన్సిడెంట్లోని కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ తీసుకున్నాడు. కంప్లీట్గా అన్ని విషయాలు రాయలేదు. పిలుపును గూర్చి రాశాడు, ఆయన శిష్యుల పిలుపులను గూర్చి. తర్వాత ఆయన పనిలోకి వెళ్ళిపోయాడు. మార్కు ఆయన ఎట్లా పనిచేశాడో రాయబోతున్నాడు. అంతటా వారు కపెర్నహూములోనికి వెళ్ళిరి. అంతటా, and they went into Capernaum, and immediately on the Sabbath he entered the synagogue and was preaching. ఆయన కపెర్నహూములోకి వెళ్ళగానే విశ్రాంతి దినము ఆయన సినగోగుకు వెళ్ళి, సమాజ మందిరానికి వెళ్ళి బోధ చేయటం ప్రారంభించాడు. చూడండి, శిష్యులను పిలిచిన వెంటనే ఆయన ప్రజలను కలుసుకోవటానికి సమాజ మందిరముకు, కపెర్నహూము గ్రామానికి వెళ్ళి ఉన్నాడు. He started his work. ఆయన పని ప్రారంభించేశాడు. How much time consciousness Jesus is having. యేసయ్య ఎంత సమయమును గూర్చిన అవగాహన స్పృహతో పనిచేస్తున్నాడో మనం అర్థం చేసుకోవాలి. నా ఎదుట ఒక ముప్పై మాసాలకు నేను ఒక పనిని గూర్చిన వివరణ వ్రాస్తున్నాను. నాకెంత టైం సెన్స్ ఉండాలి, కనుక సమయాన్ని గూర్చిన ఆలోచన యేసుకు ఉన్నట్లు ఎవరికి లేదు. ఆయన తాను శిష్యులను పిలుచుకోవటం, వెంటనే కపెర్నహూముకు రావటం, ఆలస్యం లేదు. ఇక ఆయన మిషను ఒక గన్ పేలుతున్నట్టుగానే వెంట వెంటనే తూటాలు బయటకు వెళ్తున్నట్టుగా ఆయన పరిచర్య గబగబ సాగుతా. ఈ కపెర్నహూములోనికి వెళ్ళగానే వెంటనే ఆయన చేసిన పని ఏమిటంటే ప్రీచింగ్. సినాగోగుకు వెళ్ళాడు, సమాజ మందిరానికి వెళ్ళి మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు ఆయన ఇక్కడ రాయలేదు, కానీ ఎంత అధికారంతో మాట్లాడినట్లుగా ప్రజలు గుర్తెరిగారో వ్రాశాడు. ఏం మాట్లాడుతున్నాడో ముఖ్యమని అనుకుంటే మార్కు ఏం మాట్లాడాడో రాసేవాడు. కానీ ఏది ముఖ్యం అనుకున్నాడు మార్కు ఇక్కడ సువార్తికుడు? ఆయన ఏం మాట్లాడాడో అనే దానికన్నా వాళ్ళకి ఏం అర్థమయ్యింది, వాళ్ళ ప్రతిస్పందన ఏమిటి అనే దాని మీద మనసును పెట్టాడు మార్కు సువార్తికుడు. ఆయనను శాస్త్రుల బోధతో కంపేర్ చేసుకుని, అలా లేదిది, శాస్త్రుల బోధ వలె లేదిది, ఇది కొత్త బోధగా ఉన్నది, దీని యందు ఏమున్నది? దీని యందు అధికారం ఉన్నది. శాస్త్రులు బోధించారు, కానీ అధికారముగా బోధించలేదు, అధికారం కలిగి బోధించలేదు. కానీ యేసు యొక్క బోధలో ఏముందట? అధికారం ఉన్నది, అథారిటీ. ఎందుకో చెప్పను, ఆయనే కదా వాక్యం. ఆయన తనను గూర్చే చెబుతున్నాడు, తన పరలోకాన్ని గూర్చి, తన రాజ్యాన్ని గూర్చి, తన రాజరికాన్ని గూర్చి, తన సేవకులైన ఆత్మలైన ఆ దూతలను గూర్చి ఆయన మాట్లాడుతున్నాడు కదా. కనుక సమాజ మందిరములో ఆయన బోధిస్తున్నాడు అని అనగా ఆయన బోధలో అధికారం ఉన్నదని సమాజం గుర్తెరిగేటట్లుగా బోధించాడు. He was succeeded. యేసయ్య విజయం సాధించాడు, వారి మనసుల్లో స్థానము సంపాదించాడు. యేసుకు ఇప్పుడు కపెర్నహూము సినగోగులో ఒక ప్రత్యేక స్థానం ఉంది. అదేమిటంటే ఎవ్వరు మాట్లాడరు ఆయన మాట్లాడినట్టు.
ఆయన మాటల్లో ఉన్న అధికారము ప్రత్యేకమైనటువంటిది. కనుక ఈ అధికారము కలిగిన యేసును మేము విని వెంబడించటం నేర్చుకోవాలి. ఒక ఫీడ్బ్యాక్ ప్రజల్లో ప్రారంభమైపోయింది మాటల చేత. సోదరుడా, సోదరి, యేసుక్రీస్తు ప్రభు కపెర్నహూములో ఆయన బోధ చేస్తుంటే ఆ బోధ విన్నవారు యెరూషలేములో బోధిస్తున్నటువంటి ధర్మశాస్త్రోపదేశకులు శాస్త్రులతో యేసును పోల్చి, అబ్బబ్బే వాళ్ళేం మాట్లాడతారు, ఈయనైతే అధికారము గలవాడే బోధించాడు. యేసు అధికారం కలిగిన వాడుగా ఎందుకున్నాడు? ఆయన పాపరహితుడు గనుక ఆయన అధికారం కలిగి ఉన్నాడు. ఆయన మాటకు సకల సృష్టి లోబడుతుంది, నిస్సందేహంగా లోబడి తీరుతుంది. ఆ సమయంలో వారి సమాజ మందిరంలో అపవిత్రాత్మ పట్టిన మనుషుడొకడు ఉన్నాడు. And immediately there immediately there was in their synagogue a man with an unclean spirit. A man with unclean spirit. అపవిత్రాత్మ కలిగిన ఒకడు ఉన్నాడు. అన్క్లీన్ స్పిరిట్, అపవిత్ర ఆత్మ, దురాత్మ. ఈ దురాత్మ పట్టిన వ్యక్తి సమాజ మందిరంలో ఉన్నాడు. See the exclamatory thing ఇక్కడ ఏమిటంటే ఆశ్చర్యమైంది, సమాజ మందిరంలో దయ్యాలు పట్టినోడు కూడా ఉన్నారనమాట. ఒకప్పుడు సినగోగ్స్, ఇప్పుడు చర్చెస్, సంఘాలు. కనుక సంఘానికి వెళ్ళిపోతున్నాము కదా ప్రతి ఆదివారం మేము చాలా భక్తి గలలో అని అనుకోకండి. అదే సంఘంలో అదే సమాజంలో ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు, దురాత్మ పీడితులు కూడా ఉంటారు. జాగ్రత్త. ఆ దురాత్మ చేత పీడించబడుతున్న వారు ఆ సమయంలో ఏమంటున్నారట, నజరేయుడు వగు యేసు మాతో నీకేమి, మమ్ము నశింప చేయుటకు వచ్చితివా? నీవు ఎవడవో నాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడవు అని కేకలు వేసెను.
నీవెవడవో నాకు తెలియను. నా బైబిల్లో నేను ఈ మాట అండర్లైన్ చేశాను. దెయ్యాలు చెబుతున్నాయి, యేసు నీవెవడవో నాకు తెలియను, నీవు మహోన్నతుడు, సర్వోన్నతుడైన దేవుని యొక్క పరిశుద్ధుడవు. ఇంగ్లీష్లో చదువుతాను, ఇరవై నాలుగు. What have you to do with us, Jesus of Nazareth? Have you come to destroy us? I know who you are, the Holy One of God. I know who you are, Holy One of God. నువ్వెవరో నాకు తెలుసాయా, నువ్వు దేవుని ప్రతినిధివి. హోలీ వన్ ఆఫ్ గాడ్, దైవ పరిశుద్ధుడవు. హోలీ వన్ ఆఫ్ గాడ్ అంటే ఒక్కడే పరిశుద్ధుడు, అక్కడే ఆయన ఒక్కడే. కనుక దైవ ప్రతినిధి, దైవ పరిశుద్ధుడైనటువంటి వానిగా యేసును ఆ దయ్యము పరిచయం చేస్తాంది. అన్క్లీన్ స్పిరిట్, దురాత్మ అతనిని కలవరం చేస్తాంది. కనుక వాక్యాన్ని మనం చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పరిశుద్ధుడైనటువంటి దేవుడు అని దయ్యములు ముందస్తుగానే సాక్ష్యము చెబుతున్నాయి. దానికి ఆయన ఏమంటున్నాడో తెలిసిన, ఊరకుండుము, వానిని విడిచిపొమ్ము అని గద్దింపగా అది వానిని విలవిలవిలలాడించి పెద్ద కేక వేసి వాణ్ణి విడిచిపోయింది. యేసుక్రీస్తు ప్రభువు అపవిత్రాత్మ పట్టిన వ్యక్తిని గద్దిస్తూ వీణ్ణి విడిచి వెళ్ళని ఆజ్ఞాపిస్తే జరిగిన సంఘటన ఏమిటట, ఆ విధంగా అపవిత్రాత్మ వెళ్ళిపోతూ విలవిలలాడించింది, విలవిలలాడించింది, విలవిలలాడించి పెద్ద కేక వేసి అది విడిచిపోయింది. ఒక దురాత్మ విడిచిపోయింది అని అంటే ఏమిటి అర్థం? ఒక దురాత్మ విడిచిపోయిందంటే ఏమిటి అర్థం అక్కడ? యేసు యొక్క అధికారము. ప్రకృతి మీద యేసు అధికారం కలిగి ఉన్నాడు, దయ్యముల మీద యేసు అధికారం కలిగి ఉన్నాడు, సూపర్ న్యాచురల్ బీయింగ్స్ మీద యేసు సకలమైన వాటిపైన అధికారం కలిగి ఉన్నాడు. కనుక ఈ అధికారము చొప్పున ఆయన అపవిత్రాత్మను అతని నుండి పంపించారు బయటికి. విలవిల్లాడించింది, విడిచిపెట్టి వెళ్ళిపోయింది.
ఆర్ఆర్కే మూర్తి గారు వాక్యం చెబుతున్నప్పుడు చెప్పేవాడు, దురాత్మట వచ్చేటప్పుడు సైలెంట్గా లోపలికి వచ్చేస్తాడట, వదిలించబడినప్పుడు విలవిలలాడించి శబ్దం చేస్తూ వెళ్ళిపోతాడట. పరిశుద్ధాత్ముడు వచ్చేటప్పుడు శబ్దం చేస్తూ వస్తాడట, వెళ్ళేటప్పుడు సైలెంట్గా వెళ్ళిపోయాడట. ఎక్కడ కనిపిస్తుంది ఇది మనకు బైబిల్లో? దురాత్మ గురించి ఇక్కడ చూసాం మనం. ఎట్లా ప్రజలు ఐడెంటిఫై చేయకుండా వచ్చి దూరిపోయాడు లోపల, ఆ వ్యక్తి హృదయంలోకి వెళ్ళిపోయాడు, పనిచేస్తున్నాడు. యేసు గద్దించగానే విలవిల్లాడించి వదిలేశాడు, గొప్ప కేకలు వేసాడు ఆ దురాత్మ పట్టినవాడు. కనుక వచ్చేటప్పుడు సైలెంట్గా లోపలికి వస్తాడు, వెళ్ళేటప్పుడు శబ్దం చేస్తూ పోతాడు, వాడు దురాత్మ. పరిశుద్ధాత్ముడు అభిషేకం అపోస్తల కార్యం రెండు నలభై రెండులో లోనికి వచ్చినప్పుడు ఆయన శబ్దం చేస్తూ వచ్చాడు. సంసోను ఆత్మ ఎడబాసినని తెలియలేదు అన్నప్పుడు శబ్దం లేకుండా వెళ్ళిపోయాడు. That is the major difference between the spirit of God and unclean spirit. ఈ అన్క్లీన్ స్పిరిట్ యేసును రికగ్నైజ్ చేసింది. యేసు నీవెవడవో నాకు తెలియను. నీకు తెలుసా అసలు యేసు ఎవడో? ఇవాళకు ఇవాళ చాలామందికి తెలియని ఒక సత్యం, యేసు ఎవరు. చాలామంది ప్రపంచంలో ఉన్న ప్రజల్లో అత్యధిక శాతం యేసు దేవుడని తెలియదు. యేసును ఒక మత నాయకుడిగాని భావించారు. ఎందుకంటే వాళ్ళు దేవుని పేరట ఎక్స్పెక్ట్ చేసినవేవి ఆయన దగ్గర కనపడలా. నేను మనవి చేస్తున్నాను, రుజువుల చేత నమ్మేవాడు ఏమి నమ్మటం అండి, విశ్వాసం చేత నమ్మిన వాడే నిజమైన నమ్మిక గలవాడు. కనుక సంఖ్యను బట్టి ఆధారపడి లేదు, ఇది మనం తెలుసుకోవాలి. అందరూ విస్మయపడుతూ ఇదేమిటో ఈ బోధ కొత్తగా ఉన్నదే అంటున్నారు. This experience is new to them in that synagogue. ఆ గొప్ప స్థలమున, ఆ యొక్క సమాజ మందిరమున ఈ విధమైనటువంటి ఎక్స్పీరియన్స్ క్రొత్తది. అందుకే అన్నారు ఈ బోధ కొత్తగా ఉంది అన్నారు. అవును, మరి క్రొత్తగానే ఉంటుంది. దురాత్మలను విదిలించుట, విసర్జించుట, పంపించుట సాధారణ విషయమా? అది దేవుని కుమారునికే సాధ్యం.
కనుక ఈ వాక్యాన్ని మనం చూస్తున్నప్పుడు విస్మయము కలిగెను. యేసు యొక్క బోధ విస్మయాన్నిచ్చింది. యేసు యొక్క క్రియ విస్మయాన్నిచ్చింది. యేసుక్రీస్తు ఎవరో వాళ్ళు గుర్తించి మాట్లాడుతున్నారు. మరి ఇవాళకు మనం గుర్తించామా? యేసుక్రీస్తు ప్రభువు ఎవరో ఇవాళకు నువ్వు గుర్తించావా? దయ్యాలు గుర్తించి నమ్మి వణుకుతున్నాయి కదా. మరి మనుషులమైన మనం గుర్తించామా యేసును, ఆయన గుణలక్షణాలను, ఆయన ఔన్నత్యాన్ని? సంఘానికి వెళుతున్నటువంటి మనకు జ్ఞప్తికి వచ్చిందా? మనం గుర్తెరగగలిగామా? ఇది మనం ఆలోచించాలి. ఈ బోధ కొత్తగా ఉన్నదే అని చెప్పి ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ వాళ్ళు దయ్యములు ఈయనకు లోబడుతున్నాయి అనేటువంటి సత్యాన్ని ఆ ప్రాంతం అంతా కూడా ప్రకటన చేశారు. సోదరుడా సోదరి, చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం మనకు తెలిసింది ఇతరులకు తెలియాలంటే ఎంత కష్టం అని. అక్కర్లా. God will arrange the people to make the people to understand His will. ఆయన చిత్తమును తెలుసుకొనుటకు దేవుడు తన ప్రజలకు ఏర్పాటును చేస్తాడు. ఆ భాగంలోనే అక్కడున్న ప్రజలందరూ కూడా యేసును తెలుసుకోగలుగుతున్నారు. దయ్యములు వణుకుతున్నాయి, వ్యాధులు విడిచిపోతున్నాయి, సత్యమే మాట్లాడుతున్నాడు ప్రభు. కాబట్టి వాక్యాన్ని మనం చూస్తున్నప్పుడు యేసును గుర్చిన సమాచారం త్వరగా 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 గలిలయా ప్రదేశం అంతటా వ్యాప్తి చెందింది. ఆయన నామము వ్యాప్తి చెందింది, ఆయన సాక్ష్యము వ్యాప్తి చెందినది, ఆయన శక్తి వ్యాప్తి చెందినది. గలిలయా ప్రాంతములో ఆయన పేరు వ్యాపించేసింది. యేసయ్య పేరు గలిలయ పట్టణాల్లో మాగిపోతాంది, మాగిపోతాంది, మారుమోగిపోతాంది. హోసన్నా జయం అంటూ. కనుక అపవాది యొక్క నేత్రం ఎప్పుడు ఇలాంటి దృశ్యాల మీదే ఉంటుంది. ఓ దేవునికి మహిమ వచ్చేస్తోంది, మనం చెడగొట్టాలి అని అపవాది ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. వాడు వాడి ప్రయత్నాన్ని ప్రభువు మీద కూడా చేశాడు. కనుక ఈ వచనాలు మనం చూస్తున్నప్పుడు సమాచారము త్వరలో గలిలయా ప్రదేశం అంతటా వ్యాపించింది. ఏ సమాచారము? ఏ సమాచారం? యేసుక్రీస్తు చేసిన మహా అద్భుతం అదే సమాచారంగా వెళ్ళిపోయింది ప్రజల్లో.
వెంటనే వారు సమాజ మందిరములో నుండి వెళ్ళి యాకోబుతోనూ యోహానుతోనూ సీమోను ఆంద్రేయ అను వారి ఇంట ప్రవేశించారు. సీమోను అత్త జ్వరంతో పడి ఉండగా వారు ఆమెను గూర్చి ఆయనకి చెప్పారు. ఆయన ఆమె యొద్దకు వచ్చి చేయి పట్టి ఆమెను లేవనెత్తారు. అంతట జ్వరము ఆమెను వదిలిపెట్టేసింది కనుక ఆవిడ వారికి ఉపచారము చేయసాగాను. కపెర్నహూములోని ఇల్లు పేతురు గారి అత్తగారి యొక్క స్వగృహంగా చెబుతారు. పేతురు యొక్క స్వగృహానికి అత్తగారింటికి వచ్చాడు పేతురు. యేసు కూడాను ఆ దినాన కపెర్నహూమును దర్శించారు. అలాగున దర్శించినటువంటి ఆ దినాన ప్రభువు చేసినటువంటి గొప్ప కార్యం ఏమిటంటే పేతురు యొక్క అత్తగారికి జ్వరము నుండి విడుదల ఇచ్చారు. సమాజ మందిరములోనికి వెళ్ళినటువంటి వాళ్ళు సమాజ మందిరములో నుండి వెలుపటికి వచ్చి ఆ యొక్క కపెర్నహూములోని వారి గృహానికి వెళ్ళారు. అచ్చట ప్రభు ఒక గొప్ప అద్భుతాన్ని చేశారు. యేసు ఆమె యొద్దకు వచ్చి ఆమె చేతిని ముట్టి లేవనెత్తి జ్వరము నుండి ఆమెను విడిపించారు. కపెర్నహూములో మెరకల్స్ ప్రారంభం అయిపోయాయి. కపెర్నహూములో బోధ ప్రారంభించాడు. ఆ బోధను కన్ఫర్మ్ చేయాలి అంటే మెరకల్స్ చేశాడు. ఇప్పుడు మనం మెరకల్స్ చేయలేం కదా, ఎట్లా చేస్తాం? మెరకల్స్ మన చేతులు ఉన్నాయా చేయటానికి? అవి ప్రభువు చేయాలి, మనం పరిచర్య చేయాలి. అసలు మనం చేసే పెద్ద మెరకలు ఏమిటో తెలుసా? పరిచర్య. పరిచర్య చేస్తే నిజంగా మెరకల్సే జరుగుతాయి. కనుక దేవుని బిడ్డలు ఇవాళ నేర్చుకోవాలి, కేవలం బోధించటమే కాదు, పరిచర్య కూడా చేయాలి. యేసును కపెర్నహూములో పేతురు తన అత్తగారింట చేర్చుకున్నప్పుడు జ్వరము పేతురు అత్తను విడిచిపోయినప్పుడు లేచింది ఆవిడ. ఆవిడ పరిచారమే చేసింది. కనుక అనేక మంది స్త్రీలు యేసుక్రీస్తు ప్రభువారికి పరిచర్య చేసిన వారిలో కనిపిస్తున్నారు. మరి మనం పరిచర్య చేస్తున్నామా? మనం ప్రసంగాలు చేస్తాం, పరిచర్య చేయం. మనం బోధలు చేస్తాం, మనం ప్రస మనం పరిచర్య చేయం. కనుక దేవునికి ఇష్టమైంది నీ బోధ కంటే నీ పరిచర్య గుణం. నిన్ను దేవుడు దీవించాలంటే నువ్వు పరిచర్య చేసేవాడవుగా ఉండాలి. పరిచర్య చేయుట ద్వారా ఆమె కృతజ్ఞత చాటింది.
కపెర్నహూములో ఆ ఇల్లు ఇక యేసుదైపోయింది. యేసు కపెర్నహూము వచ్చినప్పుడల్లా అక్కడే ఉండేవారు. ఆయన హోమ్ టౌన్గా కూడా కపెర్నహూముకే పేరు వచ్చింది. కనుక ఆయన స్వగృహం ఉన్నట్టుగా భావించారు అందరూ కూడా. అక్కడ స్నేహితుని గృహంలోనే తల దాచుకున్నాడు ఆయన. కనుక ఇక్కడ ఆ కపెర్నహూములో పేతురు యొక్క అత్తగారి యొక్క ఇంట యేసు ఒక అద్భుతము చేసి తన మహిమను చాటారు. రేపటి వాక్య భాగంలో ముప్పై రెండవ వచనం యొద్ద నుండి నేను వాక్యాన్ని గమనిస్తాను. రేపటి దినం మిగిలిన వాక్యం ధ్యానం చేద్దాం. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయచేసి ముందుకు రమ్మని నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ముగించుకుందాం.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మార్కు సువార్త నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియజేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియజేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తూ అన్న మా తండ్రి వందనాలు. పేతురు అత్తవలే ఎందరు అనారోగ్యము చేత ఉన్నారో వారి గృహములలోనికి వెళ్ళి వారిని లేవనెత్తమని అడుగుచున్నాము. అటువలనే దురాత్మ చేత పీడితులవుతున్నటువంటి వ్యక్తులను విమోచించమని ప్రార్థిస్తున్నాము. ఆ దురాత్మలను యేసు ఆజ్ఞాపించగా ఆ వ్యక్తిని విడిచి పారిపోయినట్లుగా ప్రజలను దురాత్మ ప్రభావము నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాము. ఈ సమయంలో ఈ పరిచర్యను కొనసాగించుటకు ప్రతి అవసరం తీర్చమని అడుగుతున్నాము. మా ప్రేక్షకులను ఆశీర్వదించి రక్షణ భాగ్యమిమ్మని మా రక్షకుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.